హాయ్ అండి. ఆగాకరకాయ కూర నేను ఎలా చేసానో చూపిస్తాను. ఒక హాఫ్ కేజీ ఆగాకరకాయ తీసుకున్నా అండి. అదే బోడ కాకరకాయ, మేమైతే ఆగాకరకాయ అంటామండి వీటిని. బాగా కడిగి కొంచెం మందపాటి గిన్నె తీసుకునండి, బాండీ తీసుకుని దానిలో నీళ్లు పోసి ఉప్పు పసుపు వేయాలి. ఫస్ట్ ఉప్పు పసుపు వేసండి ఉడికించాలి. కొంచెం ఒక ఐదు నిమిషాలు సేపు అలా ఉడికించాలండి. మెత్తగా అయిపోకూడదు కాయ, కొద్దిగా ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించిన తర్వాత పక్కకు పెట్టేయాలి. అవి వేడి చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలండి. మళ్ళీ వేరే గిన్నె తీసుకుని నేను నువ్వులు కడిగానండి, అందుకు తడిగా ఉన్నాయి. నువ్వులు మనం మంచిగా వేయించుకోవాలి, కలర్ రాకుండా వేయించుకోవాలండి. వేయించి పక్కకు పెట్టేసుకున్నాను. నువ్వులంటే మనం కూరను బట్టండి. నేను చిన్న గరిటెతో రెండు గరిటెలు వేసాను నువ్వులు. కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువ వేసుకోక్కర్లేదండి, నువ్వులు ఆయిలే కాబట్టి నేను ఆయిల్ కొంచెమే వేసాను. అలాగే పచ్చిమిర్చి వేసాను, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసానండి చీలికలు చేసి. వీటిని వేయించుకోవాలి ఉల్లిపాయని. కొద్దిగా కరివేపాకు వేసానండి. అలా కొంచెం కొత్తిమీర వేసాను. బోడకాకరకాయలు మనకి హెల్త్కి చాలా మంచిదండి. అలాగే చిన్న టమాటాలు ఒక రెండు వేసానండి. ఇవి కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఉప్పు వేసాను. మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే మగ్గిపోతాయి మంచిగా. చూసుకోవాలి, మాడకుండా చూసుకోవాలండి. కొద్దిగా అల్లం వేసాను. అల్లం చిన్న చిన్న ముక్కలు చేసి వేసానండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అల్లము కొద్దిగా వెల్లుల్లిపాయ వేసి అవి స్టవ్ బంద్ చేసేయాలండి. కొంచెం వేగిన తర్వాత కాకరకాయలు చల్లారిపోయినాయి నీళ్ళు. వాటిని తీసి మంచిగా మనం గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం చూడండి, అలా అయితే నేను కట్ చేసాను. మీరు చీలికలు చేసుకున్నా పర్వాలేదు, నేనైతే కాయ కాయ కింద ఉంచేసండి.
కొద్దిగా పైన ఇలాగా నూగు నూగు కింద ఉంటుంది చూడండి, అది కొంచెం కట్ చేసుకుంటే కట్ చేసుకున్నా పర్లేదండి, కట్ చేసుకోకున్నా. ఇలా అన్నీ చూసుకోవాలండి. లోపల ఏమన్నా పుచ్చు ఉందేమో చూసుకోవాలి. మనం మంచి కాయలు తీసుకుంటే అసలు పుచ్చు అనేది ఉండదు, ఎక్కడో ఒక్కొక్కటి తగులుతుంది, చూసుకోవాలి. అందుకని అన్నీ చెక్ చేసుకుని ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత అండి స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి వీటిని. అల్లం, వెల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మగ్గిన తర్వాత అండి ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఈ ఆగాకరకాయలు హెల్త్కి మంచిది. మళ్ళీ నువ్వులు వేస్తున్నాం కాబట్టి అండి నువ్వులు కూడా హెల్త్కి మంచిది మనకి. ఇలా మంచిగా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే దానిలోనే నువ్వులు కూడా వేసేసండి మిక్సీ పట్టేసుకుంటున్నాను మెత్తగా. ఒకసారి పట్టండి, మళ్ళీ కొంచెం వాటర్ వేసి అలా పట్టేస్తే అండి మెత్తగా అయిపోతాయి. అలా చూసుకోవాలండి, స్పూన్తో అయినా దేంతో అయినా మనం ఇలాగా తిప్పేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ కింద పట్టుకునండి పక్కకు పెట్టేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలా మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాండి. మళ్ళీ వేరే బాండి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇవి కాకరకాయలు వేయించేసుకోవాలండి. కొంచెం సేపు అండి, కొంచెం సేపు వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం ఇది పేస్ట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ అవిని, అవి అది వేసేసుకోవాలి. బాగా ఆయిల్ అయితే ఏమి వేయక్కర్లేదండి దీనిలో. అలాగే ఇది కూడా వేసేసుకోవాలండి. కొంచెం నీళ్ళు పోసుకుని కారం వేసుకోవాలి. కొద్దిగా కారం వేసానండి నేను. మేము ఎక్కువ కా అంటే అందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ వాడం మేము. కొద్దిగా పసుపు, ఉప్పు అండి. ధనియాలు, జీలకర్ర, ఇలాచీ నేను మిక్సీ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. అది ఒక హాఫ్ స్పూన్ వేసాను, అంతే సరిపోతుంది. ఈ పేస్ట్ చేసి పెట్టుకున్నది ఇది కూడా వేసేసుకోవాలి. నువ్వులండి, నువ్వులు ఇది ఇలా మెత్తగా చేసుకోవాలి. నువ్వులతోనండి కమ్మదనం వచ్చి కూర అయితే చాలా బాగుంటుంది. మీరైతే ఇలా ఒకసారి చేసుకోండి. లైక్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. సాల్ట్ చూసుకోవాలండి. చూసుకుని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. చూసుకుంటూ ఉండాలి. మనకి ఇలా దగ్గరికి మధ్యలో చూసుకునండి, ఒకటి రెండు సార్లు ఇలా కలుపుకోవాలి. ఉప్పు చూసుకునండి, సరిపోలేదు, కొద్దిగా ఉప్పు వేసాను. మనం కారం ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఎక్కువ పడుతుందండి, కారం తక్కువ వేసుకుంటే ఉప్పు తక్కువ పడుతుంది ఎప్పుడైనా. ఇక్కడ ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఆయిల్ కొంచెం ఇలాగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది, అప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి ఇది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.